అందరికీ నమస్తే అండి. పార్వతీ జేజమ్మ గార్డెన్కు స్వాగతం. ఈరోజు తోట పని, హార్వెస్ట్, ఏమేం పని చేశాను, పువ్వులు ఇంత బాగా పూయడానికి నేను క్రొత్తగా ఎటువంటి లిక్విడ్ ఇచ్చాను, ఈ విశేషాలన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ గులాబీలు గుత్తులు గుత్తులుగా ఎలా పూసాయో చూడండి. నా ప్రయోగం ఫలించింది, అందుకు ఇదే నిదర్శనమండి. అదేమిటో ఈ వీడియోలోనే చెబుతానండి. సన్నజాజి చాలా పెద్ద పందిరి, చెట్టు నిండా పువ్వులు మొగ్గలు. వర్షాలకు ముందు వరకు చాలా బాగా పూసిందండి. ఇప్పుడు కొద్దిగా తగ్గాయి. నేను ఒక చిన్న కుండీలో కూడా పెట్టాను, అది కూడా ఇప్పుడు బాగా పూస్తోంది. ఇది రాధా మనోహరం అండి, మధుమాలతి అని కూడా అంటారు. సాధారణంగా కీపర్గా వస్తుంది, ఇది మాత్రం చెట్టులాగా అవుతుందండి. అదే విశేషం. terrace garden మొదలు పెట్టాలి అనుకునే వాళ్ళు ముఖ్యంగా ఖచ్చితంగా రెండు విషయాలైతే గుర్తుపెట్టుకోవాలి అండి. మొదటిది, పూల కుండీలకి టెర్రస్కి మధ్యలో ఖచ్చితంగా గ్యాప్ ఉండాలి. ఎందుకంటే నీళ్లు నిలబడినప్పుడు ఫ్లోర్కి అంటకుండా ఉండేలాగా ఉండాలండి. ఫ్లోర్ ఎప్పుడు కూడా చాలా శుభ్రంగా నీట్గా ఉండాలి. చెత్త, దుమ్ము, ధూళి, ఆకులు కుళ్ళిపోయినట్లుగా పడి ఉండడం అలాంటివన్నీ లేకుండా ఎప్పుడు చూసినా నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలండి. ఇంకొక విషయం ఏంటంటే, మనకి మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు మొక్కలు దొరుకుతూనే ఉంటాయి. ఏదో ఒకటి ఫ్రెండ్స్ దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర, నర్సరీల్లోనో ఈ మొక్క బాగుంది, ఆ పువ్వు బాగుంది అని తెచ్చి పెట్టేస్తూనే ఉంటాము. అలా చూసినవన్నీ మాత్రం పెట్టకూడదండి. అలా పెట్టినట్లయితే టెర్రస్ అంతా కంజెస్టెడ్ అయిపోతుంది. మనకు అవసరమైన మొక్కలు చూసుకుని, టెర్రస్లో ఉన్న ఏరియా చూసుకుని, అక్కడ ఏ మొక్కలు పెట్టాలనుకుంటున్నామో ముందు ప్లాన్ చేసుకుని, ఆ కొ ఆ కొద్ది మొక్కలు మాత్రమే పెట్టుకుని వాటినే జాగ్రత్తగా చూసుకుని వాటి నుంచి పువ్వులు పళ్ళు తీసుకుంటూ ఉన్నట్లయితే చాలా బాగుంటుందండి. ఈ ముఖ్యమైన విషయాలు terrace garden మొదలు పెట్టాలి అనుకునేవారు గుర్తుపెట్టుకుంటారు అని ఆశిస్తున్నానండి. ఇవన్నీ మాకు తెలియదా అని అనకండి. తెలిసిన వారి కోసం కాదు, కొత్తగా పెట్టాలి అనుకున్న వాళ్ళు, క్రొత్తగా terrace garden మొదలు పెట్టాలి అనుకున్నవారు, తెలియని వారు కొందరైనా ఉంటారు కదండి, వారి కోసం చెప్తున్నాను అండి. జాగ్రత్తగా గమనించండి.
ఇవి లాంగ్ బీన్స్ అండి, గ్రీన్ లాంగ్ బీన్స్ చాలా బాగానే వచ్చాయి. చివరిలో కొద్దిగా చెట్టు ఎండిపోయే సమయానికి కొన్ని ఉంచాను, అవి విత్తనాలకి పనికి వస్తాయని అలా ఉంచాను అన్నమాట. వంకాయలు కాస్తూనే ఉన్నాయండి. ఇంకా ఆకుకూరలు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా వస్తున్నాయి. అది ఒక్క ఫ్యాషన్ ఫ్రూట్ కాసిందండి. ఇక్కడ దొండకాయలు కూడా చాలా ఉన్నాయి చూడండి. ఇవి నాటు దొండకాయలు. పూర్వం ఉండే విత్తనం అలాగే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇలా వచ్చి అలా కాస్తోంది చూడండి. గులాబీలు కానీ ఎడీనియమ్స్ కానీ ఇలా గుత్తులు గుత్తులుగా పూయాలి అంటే పిల్లలు బూస్ట్లు తాగి హార్లిక్స్లు, ప్రోటీన్ ఫుడ్స్ అని, ప్రోటీన్ పౌడర్లు అని, టానిక్లు పూర్తిగా తాగలేక కొన్ని కొన్ని వదిలేస్తూ ఉంటారు చూడండి. అవి నీళ్ళల్లో కలిపేసేసి వీటికి ఇస్తూ ఉంటానండి. అదే సీక్రెట్. చాలా బాగా వస్తాయండి పువ్వులు, కాయలు కూడా, మొక్కలు కూడా చాలా బాగా వస్తాయి.
ఈరోజు నా garden చాలా వరకు మీరు చూశారు. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.